అందరికీ నమస్కారం అండి. తీసుకోనా? అందరికీ నమస్కారం అండి. ఈ రోజున తెలుగు జన విజయ కేతనం జెండా కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పెద్దలు, గౌరవనీయులు నారా chandrababu నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు లోకేష్ బాబు గారికి, జనసేన పార్టీ అధినేత pawan kalyan గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, వేదిక అలంకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ ఒకటి ఆలోచన చేసుకోవాలి. ఎవరైతే chandrababu నాయుడు గారు కానీ pawan kalyan చెప్పనా, బాలకృష్ణ బాలకృష్ణ స్వామి చెప్పనా చెప్పనా? వద్దా?
ఈ రెండు పార్టీల నుంచి కూడా రాబోయే ఎలక్షన్స్లో అధికారంలోకి వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది, దాదాపు ఐదు సంవత్సరాల్లో కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని నమ్మించి మోసం మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేసుకోవాలి. సోదరులారా, మీకు అందరూ ఒక విషయం ఒక విషయం ఆలోచించాలి మీరు. రాబోయే రోజుల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో మరొక్కసారి అధికారంలోకి వస్తే కనుక ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా పొట్ట చేత్తో పట్టుకొని పొరుగు రాష్ట్రాలకు వెళ్ళే పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వస్తుంది. దయచేసి మీరందరూ ఆలోచన చేసుకోవాలి. ఏదైతే మీ ఓటు హక్కు ఉందో ఆ ఓటు హక్కు ద్వారా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అభ్యర్థులకు ఓట్లేసి మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజు ఎస్సీ సోదరు ఎస్సీ ఎస్టీ సోదరులు అత్యధికంగా ఓట్లేసి గెలిపించారు. అయినా సరే ఆ సోదరుల మీద కొంత కూడా ప్రేమ లేకుండా పోయింది. వెనకబడిన వర్గాలున్నాయి, బీసీ బీసీ వర్గాలున్నాయి, అదేవిధంగా మత్స్యకార సామాజిక వర్గం ఉంది. అన్ని వర్గాల్ని కూడా నాశనం చేసిన ఘనత ఈ ముఖ్యమంత్రిది. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం వస్తే కనుక అన్ని వర్గాలకి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే మీ ఓటు హక్కు ఉందో ఆ ఓటు హక్కుని ఈ కూటమి కూటమికేసి గెలిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అందరికీ ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలు నాయకర్ గారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ప్రముఖ మైనారిటీ నాయకులు శ్రీ ఎండి షరీఫ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. అందరూ కూడా సమయం భావం ఉండటం వల్ల సమయాన్ని దృష్టిలో ఉంచుకుని రెండు నిమిషాల పాటు ప్రసంగించాల్సిందిగా తర్వాత మాట్లాడే వక్తలందరినీ కూడా కోరుతా ఉన్నాను.
సభకు నమస్కారం. ఈరోజు ఏదైతే జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి జన విజయ కేతనం జెండా అనే పేరు.